నమస్తే, welcome to V S K News T V. Telangana రహస్య కుట్రలు. Telangana గతంలో చట్ట వ్యతిరేక కుట్రలు చేసిన chandrababu naidu ఈరోజు చట్టపరమంగానే ప్రజాస్వామ్యబద్ధంగానే కుట్రలకు తెరతీశాడా అంటే అవుననే సమాధానం చెప్పాలి. chandrababu naidu telangana మీద, telangana సంపద మీద, ముఖ్యంగా హైదరాబాద్ మీద, హైదరాబాదు పొటెన్షియల్ అంటే ఉత్పత్తి వ్యవస్థ మీద, ఆదాయ వనరుల మీద, చన్న హైదరాబాద్ నగరానికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ మీద, హైదరాబాద్కు ఉన్నటువంటి ఆ స్పార్క్ మీద కన్నేసినటువంటి chandrababu naidu దీని మీద పెత్తనం కోసం వాళ్ళ అనుంగా వాళ్ళ కులస్తులకు సేవారంగం పేరు మీద ఏ విధంగా భూములు కట్టబెట్టాడో మళ్ళీ ఈ భూముల మీద పెత్తనం కోసం, ఈ ప్రజల రక్తం పీల్చడానికి దీని మీద పెత్తనం కోసం మళ్ళీ ఒక రహస్య ఎజెండాని ప్రారంభించాడా అని ఒక విశ్లేషణ, అనుమానం వచ్చింది. అర్థం చేసుకుంటూ వెళ్తే మహా కుట్ర దాగి ఉంది, మహా పథకం వేశాడు chandrababu naidu. Telangana ని హస్తగతం చేసుకోవడానికి భారీ కుట్ర తెరదీశాడు. ఇదే కుట్ర, ఇదే విధానం గతంలో telangana ఏర్పడక ముందు చేసిన విధానాల కుట్రలు వేరు, telangana ఏర్పడిన తర్వాత వెంటనే చేసిన విధానం వేరు. ఇది మూడవ టర్ము Telangana లో కుట్ర. మొదటి కుట్ర పాలనా కాలంలో telangana నిర్లక్ష్యం చేయడం, Telangana ను అణగార్చడం, ఇవన్నీ చేసి చేసి చేస్తేనే ప్రజలారా స్పష్టంగా చెప్తున్నాను, ఎప్పుడైతే నందమూరి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి వచ్చాడో, ముఖ్యమంత్రికి అయ్యాడో, అప్పటి నుంచి ఈ వలసవాదుల పెత్తనం, ఒక కులస్తుల పెత్తనం, ఒక పార్టీ పెత్తనం, ఒక కులస్తుల పెత్తనం ఎక్కువైపోయింది, వలసలు ఎక్కువైపోయింది. హైదరాబాద్ ఏ విధంగా దోచుకున్నారు సేవా పేరు మీద. మేము ముక్కు ఆపరేషను, కంటి ఆపరేషను, సంగీత ఆపరేషన్లు మేము సేవలు చేస్తామని చెప్పి వందల వేల ఎకరాలు రాసించుకున్నారు. కేవలం మేము అన్నమయ్య పాటలు పాడతామని చెప్పి కూడా స్థలాలు అలాట్మెంట్ చేసుకున్న విధానం మనకు తెలుసు. అయితే అందుకే నిర్లక్ష్యం చేయబడినటువంటి telangana తిరుగుబాటు గతి లేక గత్యంతరం లేక అయితే వలస పోవాలి, లేకైతే ఊర్లో ఉండి కన్ను పట్టాలా. ఇది సంస్థ తప్పని పరిస్థితిలో జీవన్ మరణ సమస్య కోసం ఆయుధం చేతపడుతుంది చివరి పరిష్కారంగా. ఇది ఆటవిక న్యాయం, ఆటవిక న్యాయంలో నెట్టబడింది అప్పుడు గతంలో తెలుగుదేశం పాలనా కాలంలో. నెక్స్ట్ రెండవది telangana ఉద్యమ సమయంలో కుట్రలు మన అందరూ తెలిసింది. మూడవది telangana ఏర్పడిన తర్వాత చట్టబద్ధంగా కాకుండా చట్ట విరుద్ధంగా, దొంగతనంగా, రహస్యంగా ఎట్లాంటి కుట్రలు చేశాడో తెలుసు. కేసీఆర్ వార్తలు పెట్టిన విధానం మనకు తెలుసు. కేసీఆర్ పెట్టిన వార్తలకు బతుకు జీవుడా అంటూ పారిపోయిన chandrababu naidu ఐదేళ్ళు మౌనంగా ఉన్నాడు. సుమారు ఐదేళ్ళకి ఎక్కువ, ఏడెనిమిదేళ్ళు మౌనంగా ఉన్నాడు.
తర్వాత మళ్ళీ ప్రారంభించాడు కుట్రలు, కుతంత్రాలు. తన అనుంగ శిష్యుడు, తన బినామీ డమ్మి జీవ చావలేనిటువంటి చేతగాని ఒక అసత్వమైనటువంటి నాలెడ్జ్ లేని ఒక మూర్ఖుణ్ణి డమ్మీగా పెట్టి తన పాచకలు కదిలిస్తా ఉన్నాడు. తెర వెనక ఒక రకంగా, అంటే అందరూ కనపడేది ఒక రకంగా, తెర వెనక కుట్రలు ప్రారంభమయ్యాయి. తెర వెనక పాచికలు కదులుతూ ఉన్నాయి. తెర వెనక జరగాల్సిన కార్యక్రమాలు ఒక్కొక్కటి పాదుకలు వేసుకుంటూ వెళ్తున్నాడు. దానివల్ల రాబోయేటువంటి రోజుల్లో పట్టు పట్టు చిక్కించుకోవడానికి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే తెలంగాణలో బీసీ ఉద్యమానికి ఊపిరి పోసి ఆర్థిక సహాయం చేస్తున్నాడనే అనుమానాలు ఉన్నాయి. దానికి తగిన ఆధారాలు కూడా దొరుకుతూ ఉన్నాయి. త్వరలో బయటికి తీసుకొస్తాను. ఒకటి, బీసీ నినాదంతో తెలంగాణలో ఒక కుప్ప తయారు చేస్తున్నాడు, ఒక వర్గాన్ని అంతా సమూహంగా చేస్తున్నాడు, దానికి భావజాల వ్యాప్తి చేస్తున్నాడు. దానికి ఒక చేతగాని telangana ద్రోహి, ఒక ఒక బ్లాక్ మేలరు, దురదృష్టం కొద్దీ వాడికి లైసెన్స్ వచ్చింది, వాడు ఒక పదవిలో ఉన్నాడు, వాడు ఒక ఎమ్మెల్సీ అయి దరిద్రానికి కూర్చున్నాడు. వాణ్ణి ముందరకేసి వాడొక వాకుటాకులా ముందరకు పెట్టి భావజాలాన్ని క్రియేట్ చేసి వ్యాక్యూమ్ని క్రియేట్ చేసి పోలరైజ్ చేస్తున్నారు. దాన్ని రెడీమేడ్గా ఒక కుప్ప చేస్తున్నారు. దాన్ని ఓట్ల రూపంలో మార్చుకుంటారు. రేపు రేపు పార్టీ పెట్టే కుట్ర జరుగుతూ ఉంది. బీసీ నినాదంతో కుట్ర జరుగుతూ ఉంది. మరి బీసీలకు అవుతే న్యాయం జరిగితే మంచిదే, కానీ వీళ్ళంతా రెడీమేడ్గా తయారయ్యాక అమ్మబోడు అమ్మబోడటానికి అమ్మడానికి సిద్ధంగా ఉంటారు. వీళ్ళని హైజాక్ చేయడానికి దీని వెనక పెట్టుబడిదారుడు ఉన్నాడు, వాడే chandrababu Naidu పెట్టుబడిదారుడు. ఎమ్మెల్సీగా ఉన్న ఆర్ కృష్ణయ్యను టెక్నికల్గా రిజైన్ చేయించి ఇక్కడ భావజాలానికి అతను రిప్రజెంటేటివ్గా పెట్టేసి క్రెడిబిలిటీ సంపాదించి బీసీ ఓట్లు పొందడానికి అదొక వ్యూహం. రెండొక వ్యూహం, telangana అస్తిత్వ అస్తిత్వాన్ని, telangana గౌరవాన్ని, telangana భావజాలాన్ని కించపరుస్తూ అవమానిస్తూ దాన్ని చంపే కుట్ర చేస్తున్నాడు. అది మనకు తెలిసిందే, రేవంత్ రెడ్డి ద్వారా చేయిస్తున్నాడు. రేవంత్ రెడ్డి గారు మెదడు లేక కాదు, అతనికి అన్నీ తెలిసిన అతడు ఒక బానిస, అతడు ఒక బంటు కాబట్టి అడు చెప్పినట్టుగా చేస్తారు. దాని పరంగానే telangana రాష్ట్ర గీతాన్ని అవమానించాడు, telangana తల్లి విగ్రహాన్ని అవమానిస్తా సిద్ధంగా ఉన్నాడు. కేసీఆర్ పేర్లు మారుస్తానని చెప్పి పేర్లు మారుస్తా ఉన్నాడు. telangana కేసీఆర్ ఉంటే telangana భావజాలం బతికే ఉంటుంది, telangana సంస్కృతి బతికే ఉంటుంది, telangana సంపద తేజీచమవుతుంది, telangana అభివృద్ధి చెందుతుంటుంది. కేసీఆర్ నవరూపాలు కూడా చేయగలిగితే మేము సాధిస్తామనుకుంటున్నాను. కానీ చెడగొట్టుట చెడుపుట నీకే ప్రమాదం. నువ్వు ఎంత కాదంటే అంత ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది అని గుర్తుపెట్టుకో. ఒకటి రేవంత్ రెడ్డి ద్వారా, రెండు బీసీ ఓట్లు, ఇక మూడవది చేస్తున్నాడు అదే తెలుగుదేశం పార్టీకి ప్రాణం పోస్తున్నాడు. ప్రధాన నాయకులు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. తీగల కృష్ణారెడ్డి గారు ద్వారా ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఈ రోజు రేపు చేరేటటువంటి వార్త వింటా ఉన్నాం. దానివల్ల నేను చెప్తా ఉన్నాను. ఆల్రెడీ కడియం శ్రీహరి కూడా బహిష్కరించినటువంటి పనికిరాని పూజకు పనికిరాని పువ్వులు అయిపోయాడు. కేసీఆర్ మా నమ్మక ద్రోహం చేశాడు కాబట్టి కేసీఆర్ అపాయింట్మెంట్ ఈడే కాదు కూడా వస్తే సన్మానం కూడా చేస్తారు. కాబట్టి అక్కడ మొహం లేదు, కాంగ్రెస్లో విషయం లేదు, బీజేపీలో పోవడానికి వాళ్ళు రానియరు, గత్యంతరం లేకుండా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా తెలంగాణను, తెలంగాణ సంప్రదాయాలని నాశనం చేయడానికి కుట్రపూరితంగా రహస్య ఎజెండా జరుగుతూ ఉంది. ఇక్కడ తెలంగాణలో మేము ఉంటామనే ప్రజాస్వామ్య పద్ధతిలో వస్తానికి ప్రయత్నం చేస్తున్నాడు. అక్కడ అభ్యంతరం ప్రజాస్వామ్యంలో లేదు, ప్రజాస్వామ్యంలో అభ్యంతరం పెట్టడానికి అవకాశం లేదు. ఇక్కడ తెలంగాణ భావం బ్రతికుంటే ప్రమాదం అని చెప్పేసి తెలంగాణ చంపే కుట్ర చేస్తున్నాడు, దాన్ని రూపురేఖలు చూస్తున్నాడు, తద్వారా తెలంగాణ సంపదను దృష్టి పెట్టాడు. ఖచ్చితంగా ప్రజలారా మేల్కొనండి. ఇక్కడ ఏ ప్రజాస్వామ్యతంగా ఎవరున్నా కూడా తెలంగాణ గడ్డకు అభివృద్ధి చెందితే బాగుంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్ ఇప్పటికీ మనం చూసాం, ఉమ్మడిగా ఉన్నప్పుడు మనకేం చేయని వారు విభజన అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ చేస్తారా, ఆ నాయకుడు వచ్చి ఇక్కడ చేస్తారా మనకు తెలుసు. ఇప్పటికి కూడా హైదరాబాద్లో ఉంటూ ఆంధ్ర పాటలు పాడేటువంటి వ్యక్తులు ఉన్నారు. మీన్స్ ఆంధ్రాకే సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ఉంటారు, ఇక్కడ అన్నీ చేస్తారు, ఓటు వేసేటప్పుడు మాత్రం అక్కడికి పోయి ఓటేస్తారు. ఆ పాట అక్కడే పడతాడు, ఆ జెండానే పడతారు, అక్కడే ఉంటారు. కానీ ఇక్కడ లేని విధానానికి ఇక్కడ తెలంగాణ గడ్డ మీద చేయాల్సిన విశ్వసనీయత చూపించని వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ప్రజలారా, ఖచ్చితంగా చెప్తున్నాను, తెలంగాణలో ప్రమాదం దాగి ఉంది. తెలంగాణ మెర్జ్ చేస్తే అంత ప్రమాదం లేకున్నా తెలంగాణ బక్కచిక్కి శల్యమైపోయి శవంలా మార్చడానికి సిద్ధంగా ఉన్నారు. శవంగా ఉన్నప్పుడు మాకు గతి లేదు మొర్రో, మమ్మల్ని తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్లో కలపండి అనేలా మనల్ని తయారు చేసడానికి సిద్ధమవుతుంది పథకం. అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి చేసేటువంటి కుట్రలు తెలుసుకోండి, chandrababu యొక్క కుట్రలు ముందుగా తెలుసుకోండి. మీరు కేసీఆర్కి ఓటేయాలను, కేసీఆర్ని అభిమానించాలంటలేదు. ఎవడు తెలంగాణ అభిమానంగా ఉంటాడో వాడికే ఓటండి, ఆ పార్టీకే ఓటేయండి. తెలంగాణ ప్రజలను కాపాడే వ్యక్తులకేయండి. తెలంగాణ ప్రయోజనాలు తాకట్టు పెట్టేవాడిని తరిమి తరిమి కొట్టండి మీ ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు రూపంలో. Thank you.